This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to Upfront News bulletin. ముందుగా headlines. నేడు హైదరాబాద్‌కి జేపీ నడ్డా..రాష్ట్ర బీజేపీ నేతలతో భేటీ. హైడ్రా భయంతో మహిళ ఆత్మహత్య, ఇల్లు కూల్చివేస్తారనే అపోహతో మనస్తాపం. తిరుమలలో హైందవేతరులకు రూల్స్ డిక్లరేషన్ ఇవ్వాలని ఆదేశాలు. కూకట్పల్లి యాదవ్ బస్తీలో గుర్రంపల్లి బుచ్చమ్మ అనే మహిళ హైడ్రా భయంతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. గుర్రంపల్లి శివయ్య బుచ్చమ్మ దంపతులకు ముగ్గురు కూతుళ్లున్నారు. శివయ్య దంపతులు వారికి పెళ్లిళ్లు చేసి కట్నంగా తలో ఇల్లును రాసి ఇచ్చారు. అయితే జలాశయాల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన ఇళ్లను హైడ్రా కూల్చివేస్తున్న విషయం తెలుసుకున్నారు. అయితే తమ బిడ్డలకు ఇచ్చిన ఇల్లు కూల్చివేస్తారనే మనస్తాపంతో తల్లి బుచ్చమ్మ బలవన్మరణానికి పాల్పడినట్లు కూతుళ్లు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. హైడ్రా ఎవరికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని తెలిపారు. బుచ్చమ్మ ఆత్మహత్యపై కూకట్పల్లి ఇన్స్పెక్టర్తో మాట్లాడానని చెప్పారు. శివయ్య దంపతుల కూతుర్లకు రాసిచ్చిన ఇల్లు కూకట్పల్లి చెరువుకు సమీపంలోనే ఉన్నప్పటికీ ఎఫ్టీఎల్ పరిధికి దూరంగా ఉన్నాయని అన్నారు. కూల్చివేతల్లో భాగంగా తమ ఇళ్లను కూల్చివేస్తారనే భయంతో వారి కూతుర్లు బుచ్చమ్మను ప్రశ్నించారని రంగనాథ్ తెలిపారు. దీంతో మనస్తాపానికి గురైన బుచ్చమ్మ ఆత్మహత్యకు చేసుకుందని అన్నారు. ఈ ఘటనలో హైదరాబాద్ కు సంబంధం లేదని స్పష్టం చేశారు. హైడ్రా గురించి మీడియాలో గానీ సామాజిక మాధ్యమాల్లో గానీ భయాలు పుట్టించవద్దని ఆయన కోరారు. రాష్ట్రంలో జరుగుతున్న కూల్చివేతలను హైడ్రాకు ఆపాదిస్తుందన్న అన్నారు. కొన్ని సోషల్ మీడియా ఛానళ్లు ప్రత్యేక ఎజెండాతో హైడ్రాపై అవాస్తవ నకిలీ వార్తలను ప్రచారం చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా కూల్చి కూల్చివేతల గురించి అనవసర భయాలు వద్దు అని అన్నారు. పేదలు, మధ్యతరగతి ప్రజలు కూల్చివేతలపై ఇబ్బందులు పడొద్దని అన్నారు.
ఆమె మొగోళ్ళ సరిగా పనులు చేసి అన్ని చేసి ఆమె పిల్లలకు రూపాయి రూపాయి కష్టపడి, మా మామ ఏ రోజు కూర్చొని తినలే, మా అత్తమ్మ ఏ రోజు కూర్చొని తినలే, వాళ్ళు వాళ్ళు కూర్చొని తినలే ఏ రోజు.
ఎవరు పెద్దలు సంపాదించిన ఆస్తి పాస్తి ఏం లేకుండే.
వాళ్ళ రెక్కల కష్టంతో ముగ్గురు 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 కష్టం, వాళ్ళిద్దరు కష్టం చేసి ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు ఇల్లులు ఇచ్చే వరకు ఇట్లా తీసేసుకొని ఆమె నా పిల్లల పరిస్థితి ఏంది, నా పిల్లలు అది చూసుకొని బతుకుతారు కదా అని అనుకుంటే గవర్నమెంట్ ఇట్లా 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 రేవంత్ రెడ్డి చేసే వరకు ఆమె సూసైడ్ చేసుకుంది.
మబ్బుల నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా కష్టం చేసి ఆ ఫ్లాట్లో పోతే నా పిల్లల బతుకు ఏమవుతుందని భయంతో.
ఆమె అసలు సూసైడ్ చేసుకునే మనిషి కాదు, ఆమె చాలా ధైర్యవంతురాలు. కానీ ఎందుకు చేసుకుందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఆమె నా పిల్లలు ఎట్లా, నా కొడుకులు లేకున్నా కానీ నా పిల్లలు మంచిగా ఉంటారు కదా అని అన్నట్టు అనుకుంది. కానీ ఇట్లా చేసుకునే వరకు ఆమె తట్టుకోలేదు. ఇల్లు తీసుకునే వరకు నా పిల్లల పరిస్థితి ఏంది, నా పిల్లలకు కూడా ఆడపిల్లలే ఉర్రు అన్నట్టు ఆమె ఆమె మనసు మీదకి తెచ్చుకొని చేసేసుకుంది. ఈ గవర్నమెంట్కి ఎంత న్యాయం అవుతుందో ఏమో కానీ అర్థం అవ్వట్లేదు మాకు. చేసి ఆమె మొగోళ్ళ సరిగా పనులు చేసి అన్నీ చేసి.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి.
మేడ్చల్ల కూకట్పల్లి అయితే హైడ్రా అయితే హడలె హడలెత్తిస్తున్నారని చెప్పుకోవచ్చు. దాదాపు నిన్న కూకట్పల్లి పరిధిలోని ఆ కొద్ది గత కొద్ది రోజులుగా అయితే కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపు బాధితుల నుంచి కూడా పలు విమర్శలు వ్యక్తమవుతున్నప్పటికీ కూడా హైడ్రా అయితే అసలు తగ్గడం లేదు. ప్రభుత్వం కూడా దీన్ని అయితే సీరియస్ గా తీసుకుంది. ఇటు మూసి పరివాహక ప్రాంతాల్లో కావచ్చు, అటు బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ జోన్లు ఏవైతే ఉన్నాయో దాదాపు అన్ని అన్ని అక్రమ నిర్మాణాలు అన్నింటిలో అయితే కూల్చివేస్తుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి నా కూకట్పల్లిలో అయితే ఒక మహిళ అయితే ఆ మృతి చెందినట్టయితే మనకు సమాచారం అయితే అందింది. అయితే ఈ హైడ్రా ఆందోళన నేపథ్యంలో బుచ్చమ్మ అనే మహిళ ఏదైతే కూకట్పల్లి పిఎస్ పరిధిలో యాదవ్ బస్తీ ఏదైతే ఉందో అక్కడ బుచ్చమ్మ అనే మహిళ అయితే ఉంది. ఆమె ఆమె ఈ వదంతులన్నీ విని ఆ ఆమెకు సంబంధించిన ఇల్లులు, ఆమె ఆమెకైతే ముగ్గురు కూతుర్లు అయితే ఉన్నారు. వాళ్ళ కూతురికైతే ఈమె ఇల్లు రాసి అందులో ఒక సంబంధించిన ప్రాంతంలో అయితే కొనిచ్చింది. అయితే ఆ ఇల్లులు ఎక్కడైతే ఆ హైడ్రా కూల్చేస్తుందనే సమాచారం అయితే ఆమె ఆమె మనస్తాపం చెందినట్లయితే తెలుస్తుంది. దీంతోనే ఆమె నిన్న ఆత్మహత్య ఉరేసుకుని అయితే ఆత్మహత్యకు పాల్పడిందని అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఆ వాళ్ళ కూతుర్లు ఏమంటున్నారు అంటే తల్లి వాళ్ళ తల్లి అయితే దాదాపు కొన్ని రోజులుగా హైడ్రా కూల్చేస్తుందనే వదంతులు అధికారులు ఆరా తీయడంతో ఆ ఈమె భయాందోళనకు గురైంది, గురయ్యే ఆత్మహత్య చేసుకున్నట్లు కూడా ఆ మృతురాలి కుమార్తె అయితే ఆరోపిస్తుంది. అయితే ఆ స్థానికులు నోటీసులు ఇవ్వకుండా ఆ హైడ్రా యంత్రాంగం సడన్ గా వచ్చి బుల్డోజర్స్ తో కూల్చేస్తుందని కూడా అటు వాళ్ళు ఆరోపణలు అయితే ఆరోపణలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే దీనిపై ఆ హైడ్రా చీఫ్ రంగనాథ్ కూడా స్పందించారు. హైడ్రా కూకట్పల్లి ప్రాంతంలో అయితే ఎవరికి ఇంకా నోటీసులు అయితే ఇవ్వలేదంటూ కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. అయితే ఆ హైడ్రాపై భయం సృష్టించేలా కొన్ని మీడియా మీడియా అయితే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తుంది అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీన్ని ఆపాలంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేసినట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో జరిగే ప్రతి కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా హైడ్రా పేరుతోనే జరుగుతున్నాయనే దుష్ప్రచారం జరుగుతుంది. అసలు హైడ్రా సంబంధించి హైదరాబాద్ పరిధిలోనే జరుగుతున్నాయి, అది కూడా కొంతమేర జరుగుతున్నాయి అంటూ కూడా అటు చీఫ్ రంగనాథ్ అయితే హైడ్రా చీఫ్ రంగనాథ్ అయితే తెలుపుతున్నారు. అదేవిధంగా మూసీ నదిలో ఏవైతే పెద్ద ఎత్తున కూల్చివేతలు జరుగుతున్నాయి అని ఆ ప్రచారం ఏదైతే జరుగుతుందో, అదేవిధంగా మూసీ పరివాహక సంబంధించి ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, మిగతా కూల్చివేతలు అన్నింటికీ కూడా హైడ్రాను ఆపాదించడం కరెక్ట్ కాదని కూడా అటు రంగనాథ్ అయితే తెలుపుతున్నారు. ఆ దీనిపై ఇప్పటికే నిన్న రంగారెడ్డిలో కావచ్చు, అటు అత్తాపూర్లో కావచ్చు కూడా క్యాండిల్ ర్యాలీలు సర్వేను కూడా అడ్డుకుంటామంటూ కూడా అటు అత్తాపూర్లో అయితే ర్యాలీ అయితే జరిగింది. దాదాపు ఏదైతే మూసి పరివాహక ప్రాంతాల్లో కూడా ఆల్రెడీ రెడ్ మార్కులు అయితే ఆ అధికారులు అయితే పెడుతున్నారు. ఇంకా ఇవాళ రేపు హైడ్రా బుల్డోజర్లు కూడా అక్కడ వాలిపోతాయని కూడా మనకు అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా పలు పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. దీనిపైన ఇప్పటికే హైడ్రా చట్టబద్ధత ఏంటి, వ్యక్తిగతంగా హాజరు వివరణ ఇవ్వాలని కూడా ఆ అటు హైడ్రా సిపి రంగనాథ్ని కూడా ఇప్పటికే కోర్టు అయితే మొట్టికాయలు వేసినట్టే తెలుస్తుంది. దాదాపు ఆ ఇంత దూకుడుగా ఎందుకు అక్రమ నిర్మాణాలపై ఇంత దూకుడుగా వ్యవహరించాల్సిన అవసరం ఏముంది ఆ అని చెప్పి కూడా ఇవాళ నోటీస్ ఇచ్చి ఆదివారం వరకు ఇవాళ నోటీస్ ఇచ్చి రేపటి వరకే కూల్చేయడం ఏంటి, ఆ దీనిపై ఆగలేరా అంటూ కూడా కోర్టు అయితే ఇప్పటికే ఆ సీరియస్ అయినట్లు కూడా తెలుస్తుంది. శ్రీలత,
రాకేష్, మనం చూసుకుంటే ఇప్పుడు చాలా మంది ప్రజలు మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు జరుపుతున్నారని ఆరోపిస్తున్నారు. మరి దీనిపైన ఎలా ఎలాంటి స్పందన ఉంది అక్కడ అధికారులలో కానీ లేకపోతే పోలీసులలో కానీ?
కోర్టు కూడా ఇప్పటికే చాలా సీరియస్ గా వ్యవహరించింది. సిపిని దాదాపు వివరణ ఇవ్వాలని కూడా కోర్టు అయితే ఆ హైకోర్టు అయితే కోరింది. అక్రమ నిర్మాణాలను కూల్చివేయడంలో ఇంత స్పీడ్ పనికిరాదు, అవి నోటీస్ ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, ఆ బాధితుల ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిగణనలోకి తీసుకోవాలని కూడా అటు కోర్టు అయితే తెలుపుతుంది. ఆ అదే విధంగా అటు బాధితుల నుంచి కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాపం వాళ్ళు అయితే కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఎన్నో డబ్బులు కూడబెట్టి కట్టుకున్న ఇల్లులు ఆ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేయడంపై కూడా చాలా దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ సడన్ గా రోడ్డున పడ్డామంటూ కూడా ఆ బాధితులు అయితే వాపోతున్నట్టు తెలుస్తుంది. శ్రీలత,
ఇప్పుడు జరిగిన ఈ మృతిపై అధికారులు ఏమైనా స్పందించారా ఎవరైనా?
ఆ అధికారులు అంటే ప్రస్తుతానికైతే ఎవరైతే చైర్మన్ అయితే ఉన్నారో ఆ ఆ రంగనాథ్ అయితే దీనిపై స్పందించి కూడా మాకు ఇది హైడ్రాకు ఆ మృతు మృతికి ఎలాంటి సంబంధం లేదని అటు రంగనాథ్ అంటున్నప్పటికీ కూడా ఆ బాధిత మహిళ పిల్లలు ఎవరైతే కూతుర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం హైడ్రా వల్లనే, హైడ్రా బెదిరింపులు భయాందోళన వల్లనే ఆ తన తమ తల్లి మరణించిందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే ఆ అధికారులు ఆరా తీయడం ఆ పెమ్మటే ఆమె ఆ భయాందోళనకు గురయ్యే మరణించినట్టు కూడా అటు కూతుర్లు అయితే చెప్తున్నారు. Srilatha.
Okay, thank you Rakesh. B J P జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా రేపు రాష్ట్రానికి రానున్నారు. తొలుత ఆయన సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకుంటారు. అనంతరం హరిత ప్లాజాలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్ర అధికారులతో సమావేశమవుతారు. తాజా రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికల సమాయత్తంపై సూచనలు చేయనున్నారు. ఖైరతాబాద్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పరిశీలించిన అనంతరం ఢిల్లీ బయలుదేరుతారు. ములుగు జిల్లా వెంకటాపురం చెర్ల ప్రధాన రహదారిలోని యాకన్నగూడెం వద్ద పోలీసులు వాహనాలు తనిఖీలు చేపట్టారు. మావోయిస్టు వార్షికోత్సవాల నేపథ్యంలో పేరూరు, వాజేడు, వెంకటాపురం పోలీస్ స్టేషన్ల పరిధిలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. మావోయిస్టుల కదలికలపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చే హైందవేతరులు పాటించాల్సిన నిబంధనల గురించి టీటీడీ బోర్డులు ఏర్పాటు చేసింది. Vaikuntham queue complex, A T C circle, Gokulam వద్ద బోర్డులు పెట్టింది. హైందవేతరులు ఆలయ ప్రవేశం చేయాలనుకుంటే శ్రీవారి పట్ల విశ్వాసం, గౌరవం ఉన్నట్లు ధృవీకరణ పత్రం ఇవ్వాల్సి ఉంటుందని తెలిపింది. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అన్ని ఉప విచారణ కార్యక్రమాల్లో పత్రాలు అందుబాటులో ఉంటాయన్నారు. తూర్పుగోదావరి జిల్లా కడియపులంక నర్సరీలో చిరుతపులి కలకలం రేపుతోంది. చిరుత సంచారంతో ఆ ప్రాంతం నర్సరీ రైతులు, కూలీలు, స్థానిక ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీనిపై రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాని సత్యనారాయణ అటవీశాఖ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలో పద్దెనిమిది వందల నర్సరీలు ఉన్నాయని తెలిపారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇరవై వేల మంది కూలీలు జీవనోపాధి పొందుతున్నారని అన్నారు. చిరుత సంచారంతో మొక్కలు ఎగుమతులు ఆగిపోయాయని చెప్పారు. అటవీశాఖ అధికారులు తక్షణంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఉపాధ్యక్షులు, గత మూడు రోజులుగా ఈ పులి సంచారం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్లు అయితే రావడం జరిగింది. అందరూ కూడా అది ఏదైతే పులి ఇక్కడ తిరుగుతుందో ఆ వచ్చిన ప్లేస్ దోసరమ్మ కాలనీ, ఇటు రత్నవారి చేలు మయంగా వచ్చినప్పుడు ఆ ఏలు పాత ముద్రలో గుర్తించి పులి ఉన్నదని ఫారెస్ట్ ఆఫీసర్లు నిర్ధారణ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ నర్సరీ వ్యవహారం అందరికీ ఇక్కడ తెలిసిన వ్యవహారం. నర్సరీ సంరక్షణ గురించి ఎప్పుడు పని చేసుకోవాలి కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. కానీ మనం ఒక పది మంది నలుగురు ఐదుగురు లోపల చేలోకి వెళ్ళినప్పుడు ఒక మనిషి అంతా చెక్కింగ్ చేసి పని మొదలెట్టుకోవాలో, ఆ పని మొదలెట్టుకున్నప్పుడు ఒక మనిషి పైన చూసుకుంటూ ఉండి పని నడుపుకుంటే మనకు సేఫ్ సైడ్గా ఉంటుందని మనం ఆలోచన చేసుకోవాలి. ఇది తప్పకుండా ఇది జాగ్రత్తలు కూడా ఇది చాలా మటుకు ఈ ఆఫీసర్లు దీని మీద అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వారు కూడా ఇక్కడ ఉందా లేదా అనేది రేపట్లో తెలుస్తుంది మనకి. ఈ మన జాగ్రత్తలో మనం ఉండాలని నా ఆలోచన. మీరు తప్పకుండా దీన్ని పాటించండి అందరూ కూడా.
ఏమన్నా టైం వేస్ట్ అవుతుంది సార్ వాస్తవంగా. అయినా కానీ మేము అరౌండ్ ఒక సిక్స్టీ మెంబర్స్ స్టాఫ్ టీమ్స్గా పెట్టి మొత్తం చేస్తున్నాము, మేము చేస్తున్నాము.
అది మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు, కానీ ఒక చిన్న ఇబ్బంది ఉందంటే ఒకసారి నర్సీగా అక్కడ మనం అక్కడికి వెళ్దామండి ఒకసారి.
సో అది ఎటు వెళ్ళింది అనేది తెలియాలంటే మనం.
Nine.
Dais, V C గారు, రిజిస్ట్రార్ గారు అండ్ హెచ్ఓడి ఆఫ్ the Nannaya, అలానే ఇక్కడికి వచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మనం వరల్డ్ టూరిజం డేని నన్నయ్య యూనివర్సిటీ ప్రాంగణంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ
మండలం కడియపులంక. నా పేరు మార్గాని సత్యనారాయణ, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు. గత మూడు రోజులుగా ఈ పులి సంచారం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్లు అయితే రావడం జరిగింది. అందరూ కూడా అది ఏదైతే పులి ఇక్కడ తిరుగుతుందో ఆ వచ్చిన ప్లేస్ దోసరమ్మ కాలనీ, ఇటు రత్నవారి చేలు మయంగా వచ్చినప్పుడు ఆ ఏలు పాత ముద్రలో గుర్తించి పులి ఉన్నదని ఫారెస్ట్ ఆఫీసర్లు నిర్ధారణ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ నర్సరీ వ్యవహారం అందరికీ ఇక్కడ తెలిసిన వ్యవహారం. నర్సరీ సంరక్షణ గురించి ఎప్పుడు పని చేసుకోవాలి కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. కానీ మనం ఒక పది మంది నలుగురు ఐదుగురు లోపల చేలోకి వెళ్ళినప్పుడు ఒక మనిషి అంతా చెక్కింగ్ చేసి పని మొదలెట్టుకోవాలో, ఆ పని మొదలెట్టుకున్నప్పుడు ఒక మనిషి పైన చూసుకుంటూ ఉండి పని నడుపుకుంటే మనకు సేఫ్ సైడ్గా ఉంటుందని మనం ఆలోచన చేసుకోవాలి. ఇది తప్పకుండా ఇది జాగ్రత్తలు కూడా ఇది చాలా మటుకు ఈ ఆఫీసర్లు దీని మీద అన్ని చర్యలు తీసుకుంటున్నారు. వారు కూడా ఇక్కడ ఉందా లేదా అనేది రేపట్లో తెలుస్తుంది మనకి. ఈ మన జాగ్రత్తలో మనం ఉండాలని నా ఆలోచన. మీరు తప్పకుండా దీన్ని పాటించండి అందరూ కూడా. మండలం కడియపులంక. నా పేరు మార్గన్.
రాజమండ్రిలోని ఎన్టీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ప్రశాంతి పాల్గొన్నారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక పరంగా అభివృద్ధి చేయడంలో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
నన్నయ్య అలానే ఇక్కడికి వచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మనం వరల్డ్ టూరిజం డేని నన్నయ్య యూనివర్సిటీ ప్రాంగణంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఈ వరల్డ్ టూరిజం డే అనేది యునైటెడ్ నేషన్స్ కాయిన్ చేయడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నాం. ఈ ఇయర్ వాళ్ళు ఒక స్లోగన్ కూడా ఇచ్చారు, టూరిజం అండ్ పీస్. టూరిజం అనగాన చాలా వరకు అందరూ పర్యాటక ప్రాంతాల సందర్శన అనుకుంటారు, కానీ దాంట్లో విజ్ఞానం కూడా ఉంది. సో మీరు ఇప్పుడు చాలా ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ గోదావరి గురించి చెప్పారు, రాజమండ్రి ప్రాశస్త్యం గురించి చెప్పారు. సో మనం కొన్ని ప్రాంతాలు ఆ ప్రాంతం యొక్క విశిష్టత వలన మనం విజిట్ చేస్తాం, maybe because of historical importance. కొన్ని ప్రాంతాలు will visit because of the persons who come from that place. ఇప్పుడు మీరు గుజరాత్ వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబర్మతి వెళ్తారు. అది ఒక మంచి పర్యాటక ప్రాంతంగా మారింది. దానికి కారణం గాంధీజీని స్మరించుకుంటూ మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అలానే కొన్ని ప్రాంతాలు కల్చర్ వలన చాలా ప్రాబల్యం తెచ్చుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మైసూరు వెళ్ళే వాళ్ళందరూ కూడా దసరా అకేషన్లో వెళ్ళాలని అనుకుంటారు. అలానే మనకి కేరళలో ఎలిఫెంట్ ఫెస్టివల్ జరుగుతుంది. అలానే కేరళలో మనకి బోట్ రేసెస్ కూడా జరుగుతాయి. అలానే మనకి సంక్రాంతి టైంలో bull fight Karnataka, I mean Karnataka and Tamil Nadu బార్డర్స్లో జరుగుతాం. So they are all like cultural practices. అది చూడడానికి దేశ విదేశాల నుంచి కూడా వస్తుంది. అలానే మన గోదావరి పుష్కరాలు, అదర్వైజ్ జగన్నాథ్ యాత్ర, ఇది చూసుకుంటే they are tradition, religious practices చూడడానికి కూడా వస్తారు. వీటన్నిటితో పాటుగా బెస్ట్ ప్రాక్టీసెస్ చూడడానికి కూడా వస్తారు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు Indore is just like a town like Rajahmundry, కానీ ఇప్పుడు ఇండోర్ అంటూ తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్లో కన్సిస్టెంట్గా number one in the country and cleanliness అంటే ఇండోర్ వెళ్ళి చూడండి అని చెప్తున్నారు. సో అంత మంచి విషయాలు జోడైన ఈ ప్రాంతానికి మనం కూడా ఇంకొంత మంచి చేస్తే డెఫినెట్గా ఇది కూడా ఒక టూరిజం హబ్గా అవుతుంది. So encourage tourism. మీరు కూడా వీలైనంత ప్లేసెస్కి వెళ్ళండి. అది మీకు ఎంటర్టైన్మెంట్తో పాటు విజ్ఞానాన్ని కూడా ఇస్తుంది.
ఉన్న యంగర్ జనరేషన్స్లోకి ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ వెళ్ళటానికి కారణాలు ఏమిటి, అందరినీ ప్రమోట్ చేసడానికి ఈవెంట్ కండక్ట్ చేసి గవర్నమెంట్ ప్రమోట్ చేయడానికి కారణాలు ఏమిటి అంటే, మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఇంపార్టెంట్ లొకేషన్స్ని ప్రపంచం మొత్తానికి తెలియజేసే విధంగా, మన కల్చర్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా చేసే ప్రయత్నం గవర్నమెంట్ ఇనిషియేషన్ చేస్తూ ఎకానమీ ఆఫ్ the సొసైటీని, ఎకానమీ ఆఫ్ the విలేజెస్ని పెంచుకునేదానికి సొసైటీ పాత్ర, సొసైటీలో ఉన్న యంగర్ జనరేషన్స్కి వీటి విలువలు తెలిస్తే మనం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
This program is sponsored by Thrill City Hyderabad.